Welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి ఒక రెసిపీతో వచ్చేసాను. సో రెసిపీ అంటే అసలు ఇదైతే అందరికీ ఇష్టం, చాలా హెల్దీ కూడా. సో ఏంటి అంటారా, ఆ, బూడిద గుమ్మడికాయ వడియాలు. సో ఆల్రెడీ నేను మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మేము కొత్తగా గ్రైండర్ తీసుకున్నామని. సో ఆ గ్రైండర్ లో బూడిద గుమ్మడికాయ వడియాలకి పప్పు పోసాము. సో బూడిద గుమ్మడికాయ వడియాలు మా స్టైల్లో ఎలా పెట్టాలో చూపించటానికి మేం రెడీగా ఉన్నాం. సో మీరు కూడా చూసేయడానికి రెడీగా ఉన్నారని చెప్పి అనుకుంటున్నాను. సో రండి చూపించేస్తాను మా స్టైల్లో బూడిద గుమ్మడికాయలు ఎలా పట్టాలి ఏంటి అనేది.
సో మొదటగా మనం ఆహ్, గుమ్మడికాయని ముక్కలుగా కోసుకోవాలి కదండీ! అసలు గుమ్మడికాయ వడియాల్లో, బూడిద గుమ్మడికాయ వడియాల్లో ఇదే పెద్ద టాస్క్ అండి అసలు. సో ఇక్కడైతే మేము గుమ్మడికాయని ఇట్లా పగలగొట్టుకొని ఆహ్, చిన్న చిన్న ముక్కలుగా తరుగుతున్నాము. ఆహ్, మెయిన్ ఇంపార్టెంట్ టాస్క్ అయితే గుమ్మడికాయని కోయడమే. ఎందుకంటే నేను కూడా కోసాను కదండీ! అస్సలు చేతులు నొప్పులొచ్చేసాయి. And one more important thing ఏంటంటే నేను ఇక్కడ నాలుగు కిలోల గుమ్మడికాయ తీసుకున్నాను. సో మీరు ఎలాగైనా తీసుకోవచ్చు గుమ్మడికాయ అనేది. బట్ మనం ముక్కలు బట్టి కొలుసుకుంటాం కొలత ఏదైనా సరే. నేను మీకు ఇక్కడ చెప్పేది రఫ్ మెజర్మెంట్సే. సో ఇక్కడ మనం ఆహ్, నేనైతే యూజువల్గా తీసుకుంది ఆహ్, నాలుగు కిలోల గుమ్మడికాయ. అండ్ ఇదిగోండి మరో పక్క చూడండి, కార్తికేయ కూడా వచ్చేసాడు. సో మే- నేను ఏది చేస్తున్నా సరే ఆహ్, నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తాను అని చెప్పి వచ్చేస్తాడు. బట్ ఏదో రకంగా ఒక చిన్న హెల్ప్ అయితే చేస్తా ఉంటాడు తన చిట్టి చిట్టి చేతులతో. సో అవి అన్నీ అందించటము, ముక్కలు అవన్నీ అందించటము, ఇదంతా చేయటము, ఆహ్, అటు తీసి ఇటు పెట్టడము, ఇటు తీసి అటు పెట్టడము, ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తాడండి ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా. సో నాకైతే ఈ వీడియోస్ చేసేటప్పుడు ఎక్కువ ఎంజాయ్ చేస్తాను నేను కార్తికేయతో. సో చిన్న తన చిట్టి చిట్టి చేతులతో నాకు చేసే హెల్ప్ ఉంటుంది చూడండి, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తది. ఆహ్, పని చేసినా చేసినట్టు అనిపించదు. ఇదిగోండి ఇట్లా సన్నగా మనం ముక్కలు తరుగుతున్నాము, తరిగి ఆహ్, గిన్నెలో వేసుకుంటున్నాము. సో అదిగోండి నేను చూపిస్తాను, నేను కూడా వేస్తాను అని చెప్పి అంటాడు ప్రతి దానిలో. సో అదిగోండి ఈ తరిగిన గుమ్మడికాయ ముక్కలన్నిటినీ మనము ముందు రోజునైతే ఒక క్లాత్లో టైట్గా చుట్టి ఆహ్, కట్టేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది యాక్చువల్లీ. దాన్ని చాలా టైట్గా ఆహ్, చుట్టి కట్టేసుకోవాలి, వాటర్ అంతా దిగిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో మనం ముక్కలన్నీ టైట్గా కట్టే ముందర మనం కొలుచుకోవాలి యాక్చువల్లీ. సో నాకైతే ఇక్- ఇక్కడ మనం లోటా అంటారు, నాకు వాటర్ తాగే లోటా ఉంటుంది కదా, ఆ లోటాతో నాలుగు ముక్కలు, నాలుగు లోటాల ముక్కలు వచ్చాయి. దానికి ఆహ్, నేను వచ్చేసి ఒక లోటా పప్పు తీసుకున్నాను.
ఇది వచ్చేసి పట్టు మినప్పప్పు అండి. పొట్టు మినప్పప్పు వాడుకుంటే కొద్దిగా జిగురు ఎక్కువ ఉంటుంది. అందుకని కొత్తగా ఈ వీడియో ఆల్రెడీ చూ ముందే నేను పోస్ట్ చేశాను. మా ఇంటి మా కిచెన్లో ఒక గెస్ట్ వచ్చారు కదా, సో కొత్తగా గ్రైండర్ వచ్చింది కదా, దానిలో బూడిద గుమ్మడికాయ వడియాలకి కావాల్సిన పప్పు ఏదైతే ఉందో అది రుబ్బుకుంటున్నాను. సో నేను మీకు చెప్పాను కదా కొలత. యాక్చువల్గా మనం అక్కడ ముక్కలు ఏదైతే ఉన్నాయో తరిగిన ముక్కల్ని మొదటగా కొలుచుకోవాలి. నాకైతే అక్కడ నాలుగు లోటల ముక్కలు అయ్యాయి. సో నేను ఒక లోట పప్పు తీసుకున్నాను, పొట్టు మినప్పప్పు. అండ్ ఇదిగోండి గ్రైండింగ్ చేసేస్తున్నాము. అయిపోయింది ఇక్కడ గ్రైండర్లో కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే పొద్దున్నకి, అంటే నేను నైట్ కట్ చేసి పెట్టుకున్నా కదా, సో పొద్దున్నకి ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం దిగిపోయిందండి. దిగిపోయిన తర్వాత కొద్ది కొన్ని ముక్కల్ని నేను ఇట్లా పిండిలో యాడ్ చేసుకున్నాను. కొన్ని ముక్కల్ని పిండిలో యాడ్ చేసుకోవాలి, కొన్ని ముక్కల్ని సపరేట్గా కలుపుకోవాలి. యాక్చువల్లీ నేను మూట కట్టడం ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, సో మర్చిపోయాను. ఇదిగోండి. అండ్ ఇప్పుడు ఫైనల్గా అదిగోండి పక్కన మీకు క్లాత్ కనిపిస్తుంది కదా, క్లాత్ కవర్, ఆ క్లాత్ కవర్లోనే చుట్టి పెట్టుకున్నాను. అండ్ ఇటు పక్కన వచ్చేసి నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి, అది కలుపుకుంటున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుకోవాలండి, కలుపుకు కలుపుకున్నాను. బట్ ఆ క్లిప్పింగ్ కూడా మిస్ అయింది. సో నాకైతే పక్కన కార్తికేయ ఉంటున్నాడు కదా, సో హడావిడి హడావిడిగా సో వాడుతూ ఉంటూ వీడియో తీయటం కదా, సో అందుకని ఈసారి మాత్రం ఒకటి టూ క్లిప్పింగ్స్ మిస్ అయ్యాయి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అట్లాగే రన్ నైటే గుమ్మడికాయ ముక్కలు నైటే తరిగి పెట్టుకున్నవి అట్లా ఒక క్లాత్లోకి తీసుకుని బిగదీసుకే బాగా గట్టిగా ముడి కట్టాలి. అప్పుడే దానిలో ఉన్న వాటర్ మొత్తం పొద్దునకి దిగిపోద్ది. ఆ తర్వాత నేను ఆ ముక్కలన్నిటిని ఇట్లా ఈ బేషన్లో తీసుకుని పిండి కూడా మిక్సీ పట్టిన పిండి కూడా దీనిలోకి తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకుని నానపెట్టిన సగ్గుబియ్యం కూడా వేసుకున్నాను జస్ట్ టేస్ట్ కోసం. సో ఇవన్నీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇట్లా అన్నీ కలిపేసుకుంటున్నాము, బాగా కలుపుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసాము, అన్నీ తీసుకుని సామాన్లన్నీ తీసుకుని పైకి వచ్చేసాను. ఇదిగోండి. సో మొదలు పెట్టాను వడియాలు పెట్టడం. యాక్చువల్గా అదే నా చిన్నప్పుడైతే ఇంట్లో అందరూ ఉంటే ఉంటారు కదా, సో అట్లా అందరము ఇంట్లో ఉన్న ఆంటీలు వాళ్ళు, ఇంటి పక్కన ఉన్న ఆంటీ వాళ్ళందరూ వచ్చి ఇట్లా ఈ వడియాలు పట్టుకుంటుంటే మేము కూడా వచ్చి పడతాము అని ఆ డే అంతా మంచిగా స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా. సో నాకైతే వడియాలు సమ్మర్ వచ్చిందంటే ఇదొక నాకు చాలా ఇష్టం అసలు ఇట్లా వడియాలు పట్టడం అనేది. అండ్ ఎందుకంటే పాతకాలంలో అయితే కనుక అందరూ ఉండేవాళ్ళు, అందరూ ఆంటీ వాళ్ళందరూ వచ్చి పట్టుకుంటున్నారా మేము హెల్ప్ చేస్తామని వాళ్ళే వచ్చి చేయటం అట్లా బాగుండేది. సో ఇక్కడ చూసారా, నేను క్లాత్ వేయలేదు, కవర్ వేసాను. సో మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మన ఇంట్లో ఏదైనా పాలిథిన్ కవర్ ఉంటే దాన్ని వాష్ చేసుకుని అసలు మనం ఏం చేయక్కర్లేదు, ఇవి చాలా తొందరగా అయిపోతాయి పెట్టడము. నేనైతే అక్కడ ఇట్లా ప్రెస్ చేస్తున్నాను కదా, అసలు ప్రెస్ కూడా అక్కర్లేదు, డైరెక్ట్గా ఇట్లా మనం పకోడీ వేసినట్టు అట్లా ఇలా పెట్టడమే. మా మమ్మీ ఒక పక్క నుంచి అలా చెయ్యొద్దు, అలా ప్రెస్ చేయొద్దు అని అంటుంది. బట్ నేనైతే జస్ట్ అట్లా ప్రెస్ చేస్తున్నా ఊరికే అలా మంచిగా కనిపిస్తుందని. అదిగోండి. So one by one one by one పెట్టేసుకున్నాం. నేను మమ్మీనే పెట్టేసుకున్నామండి ఇక్కడైతే. ఎందుకంటే గుమ్మడికాయ వడియాలు పడడం చాలా, I mean ముందు ప్రిపరేషన్ కొద్దిగా టఫ్, బట్ పెట్టేటప్పుడు మాత్రం చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఎండబెట్టడం కూడా కొద్దిగా టైం పడుతుందండి, ఎందుకంటే పెద్ద పెద్దగా పెడతాం కదా కొద్దిగా. అదిగోండి. సో ఒక పక్క నుంచి మా మమ్మీ పెడుతున్నారు, మరో పక్క నుంచి నేను పెడుతున్నాను గుమ్మడికాయ వడియాలు. ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాన్ని వాష్ చేసుకుని దాని దాని మీద పెట్టుకుంటున్నాము. అండ్ మమ్మీ ఇవి చూసారా, నావేమో కొద్దిగా వడియాలు వడల్లా ఉన్నాయి, మా మమ్మీవేమో మంచిగా వడియాల్లా కనిపిస్తున్నాయి, గుమ్మడికాయ వడియాల్లాగా. అదిగోండి. ఇవైతే ఎండడానికి టూ డేస్ టైం పడుతుందండి. మంచిగా పెళపెళలాడే ఎండొచ్చినా సరే టూ డేస్ టైం పడుతుంది. ఎందుకంటే కొద్దిగా మనం పిండి I mean పెద్ద పెద్దగా పెడతాం కాబట్టి ఒక టూ డేస్ టైం అయితే బాగా మంచి అంటే టూ డేస్ రావాలి. సో మేమైతే ఇక్కడ కొద్దిగా టఫే అయిందండి మాకు, ఎందుకంటే మాకు పైన ఇక్కడ మనకి హైదరాబాద్లో ఎక్కువ పావురాలు ఉంటాయి కదా, సో అందుకని మేము పైన క్లాత్తో కవర్ చేసాము. కొద్దిగా ఎండిన తర్వాత ఒక గంట గంటన్నర పైనే కూర్చుని కొద్దిగా ఎండి మనకి అంటుకోవట్లేదు అన్నాక క్లాత్తో కవర్ చేసి కిందకి వెళ్ళిపోయామండి. హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం తెలుసు, పావురాలు ఉంటాయి, పైన ఏం పెట్టినా సరే అవి తినేస్తాయి, ఆఖరికి మనం మిరపకాయలు పెట్టినా సరే ముక్కులతో పొడిచేస్తాయి. సో అందుకని ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా మనం పెట్టుకోవాలి. మేమైతే నీట్గా క్లాత్ కప్పేస్తాము, నీట్గా గోడ కట్టినట్టు కప్పుతాము క్లాత్ అనేది, అసలు తీయడానికి అవి దానికి వాటికి ఏ ఆస్కారం లేకుండా. సో ఇగోండి అయిపోవచ్చింది పెట్టడము, లాస్ట్ అండ్ ఫైనల్. సో అయిపోయిన తర్వాత ఇట్లా కిందకి తెచ్చేసుకుని ఎండిపోయినవి తీసి నేను ఇట్లా బేషన్లో వేసుకున్నాను. బేషన్లో వేసుకుని రెండో రోజు కూడా మంచిగా పెళ్ళ పెళ్ళలాడే ఎండలో పెట్టానండి, పెట్టుకున్నాను. రెండో రోజు కూడా మనకి మంచిగా ఎండలో ఎండిన తర్వాత మనము ఫ్రై చేసుకుని తింటే అద్దరిపోద్దండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, చాలా చాలా. సో గుమ్మడి వడియాలు అయితే ఎండిపోయాయి. ఇప్పుడైతే మేము స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని టేస్ట్ చేయడానికి కొన్ని వడియాల్ని ఫ్రై చేసుకోవడానికి ఎంత ఆయిల్ అయితే కావాలో అంత ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మన స్వహస్తాలతో పెట్టుకున్న గుమ్మడి వడియాల్ని అట్లా వేయించుకుని ఫ్రై చేసుకుంటున్నాము టేస్ట్ చేయడానికి. సో అదిగోండి ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి ఇదిగోండి ఇట్లా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా బాగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత మనకి అండ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అప్పడాలైనా వడియాలైనా ఏవైనా సరే మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదు.
సో, వేడి వేడి గుమ్మడికాయ వడియాలు రెడీ రెడీ. అండ్ పప్పులో అవనివ్వండి, కూరలో అవనివ్వండి, అసలు పప్పు కూర వద్దండి. ఒట్టన్నంలో నెయ్యేసుకొని ఈ వడియాలు కలుపుకొని తిన్న టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఎవరెవరికైతే ఈ గుమ్మడికాయ వడియాలు ఇష్టమో వాళ్ళందరూ ఖచ్చితంగా కమెంట్ చేయాలి. ఆహ్, ఎవరెవరు ఆహ్, కి ఇష్టం అనేది, ఎవరెవరింట్లో పట్టేసుకున్నారా? లేకపోతే పట్టుకోవాలా? ఏంటి? సో, మీ అన్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ కబుర్లని నా కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. ఇదిగోండి వేడి వేడి గుమ్మడికాయ వడియాలు రెడీ. సో, టేస్ట్‌కి టేస్ట్ చాలా మంచిది. క్రిస్పీకి క్రిస్పీగా ఉన్నాయి. హెల్తీకి హెల్తీ. అండ్ అసలు అందరికీ ఇష్టపడ అందరూ ఇష్టపడే గుమ్మడికాయ వడియాలు, టేస్టీ క్రిస్పీ గుమ్మడికాయ వడియాలు రెడీ. సో, మీలో ఎంతమందికి ఇష్టమో, మీలో ఎంతమంది పట్టేసుకున్నారో అందరూ నాకు కమెంట్ బాక్స్‌లో చెప్పండి. సో, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో, నా వీడియోస్‌ని లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. So, finally thank you for watching. Tata, bye bye. Tata అండి. Bye bye. ఇంకొక మరొక వీడియోతో కలుసుకుందాం.